అందరికీ జై భీమ్. నేను మీ pm Babu, Siddipet. అయితే telangana లో మొదటి విడత ఎన్నికలు రసవత్తరంగా రమ్యంగా జరుగుతూ ఉన్నాయి. కొందరు విజయవంతమైనరు, కొందరికి బాధ కలిగినప్పటికీ ఎన్నికలు మాత్రం రసవత్తరంగానే జరిగినాయని చెప్పుకోవచ్చు. ఏదేమైనా ఓటు విలువ చాలా గొప్పది. మేము గతంలో చెప్పాను, ఓటు ఎంత విలువైనదో. ఐదు ఓట్లతోటి, నాలుగు ఓట్లతోటి, రెండు ఒకటి ఓట్లతోటి కూడా గెలిచినప్పుడు ఓడిన వారికి గెలిచిన వారికి తేడా పరిస్థితి ఎట్లుంటుందో అర్థం చేసుకోవచ్చు. ఏదేమైనా మొదటి విడత ఎన్నికలు ప్రశాంతంగానే జరిగిన జరిగాయి. అయితే మన telangana లోని వరంగల్ జిల్లా వర్ధన్నపేట మండల్ అంబేద్కర్ నగర్ ఒకటో వార్డులో ఒక వింత సంఘటన జరిగింది. అదేంటంటే ఎక్కడైనా జరుగుతాయి, చాలా సందర్భాల్లో జరిగి జరిగిన చరిత్ర ఉంది. ఇప్పుడు ఆ అంబేద్కర్ నగర్ ఒకటో వార్డులో ఇద్దరు మహిళలు పోటీ చేశారు. ఆ ఇద్దరు మహిళలకు సేమ్ ఓట్లు, సరి ముప్పై ఒకటి ఓట్లు పడ్డాయి. డ్రా అయింది. ఒకటో వార్డులో డ్రా అయితే అధికారులు ఇద్దరి పేర్ల మీద చిట్టులు వేయడం జరిగింది. అప్పుడు ఆ వార్డులో ఉన్నది రజని, రూప. ఆ అదృష్టం ఆ అదృష్టం రూపను వరించేసింది. ఇట్లా అనేక సంఘటనలు, చిన్న లాజిక్, చిన్న విషయం సేమ్ రావడం లేదా ఒకటి రెండు ఓట్లతోటి గెలవడం, ఇవన్నీ ఈ ఓట్ల సహజంగా జరుగుతాయి. కాబట్టి ఓటు అంటే చాలా విలువైంది, అజ్రాయిలం లాంటిది అని చెప్పేసి మనం చెప్తా ఉన్నాం. రాజ్యాంగబద్ధంగా జరగవలసినటువంటి ఓట్లు రాజ్యాంగబద్ధంగా జరిగితే చాలా బాగుంటుంది. ఇక్కడ ఇప్పటికీ ఇంకా రెండు ఎన్నికలు ఉన్నాయి, పద్నాలుగు పదిహేడు telangana లో ఉన్నాయి. డబ్బులకు ఆశపడకండి, డబ్బుల కోసం ఓటేయకండి. ఇస్తే తీసుకోండి, తప్పులేదు. కానీ జెన్యున్ క్యాండిడేట్ ఎక్కడ ఎట్లున్నాడు, ఆ ఊరు ఎట్లుంటుంది, ఆ ఊరికి గౌరవం దక్కాలి, అభివృద్ధి జరగాలి, అదే అట్లాంటి క్యాండిడేట్ని ఎన్నుకోవాలని చెప్పేసి మా ఛానల్ ద్వారా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.